ప్రభుత్వ కార్యాలయాల్లో కాంట్రాక్ట్ పద్ధతిపై పనిచేస్తున్న ఉద్యోగస్తుల పనితీరు జిల్లా స్థాయి అధికారులు గుర్తించి వారికి అవార్డులు ఇచ్చి ప్రోత్సహించడం అభినందనీయమని మండల విద్యాశాఖ అధికారులు చావలి వనజాక్షి, కె రమేష్ బాబులు పేర్కొన్నారు. అమృతలూరు మండలం విద్యా వనరుల కేంద్రంలో కాంట్రాక్ట్ పద్ధతిపై డేటా ఎంట్రీ ఆపరేటర్ గా పనిచేస్తున్న ఎలవర్తి కోటేశ్వరరావు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో చేసిన సేవలను గుర్తించి ఉత్తమ కంప్యూటర్ ఆపరేటర్ గా ఈ నెల ఇరవై ఆరో తేదీన రిపబ్లిక్ డే సందర్భంగా డీఈఓ డి శ్రీనివాస్ ప్రశంసా పత్రం మెమోంటోను అందజేశారు. ఈ క్రమంలో మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ ఆధ్వర్యంలో గురువారం పలువురు గ్రామస్తులతో కలిసి కోటేశ్వరరావుకు నూతన వస్త్రాలు, పుష్పగుచ్చం అందించి దుశ్శాలువాలతో ఘనంగా సత్కరించారు.
చేసుకో కదా.
మీ స్టాఫ్ అంతా ముందు
రమేష్ బాబు
మాకు ఇక్కడ ఈ మా అంటే ఇది ఒక ఏడా మూల ఉంటుంది ఈ ఒక ఆఫీసు. ఇక్కడికి రావాలంటే పని అవసరం ఉన్న వాళ్ళు వస్తారు తప్పితే వేరే వాళ్ళు రారు, ఏదో ఎవరికి అత్యవసరం రావాలి. మరి అట్లాంటి ప్రాంతానికి ఈరోజు మరి మా కోటేశ్వరరావుకి ఇక్కడ కంప్యూటర్ ఆపరేటర్గా ఉన్న మా కోటేశ్వరరావుకి మరి అవార్డు రావడం ఒక గొప్ప విషయం. ఎందుకంటే అవార్డు ఇచ్చేదానికి అర్హత ఉన్న వ్యక్తి ఆయన. అది అసలు ఎప్పటి నుంచో రావాలి, కానీ ఇప్పుడు వాళ్ళు గమనించి వాళ్ళకై వాళ్ళే. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఒక అవార్డు రావాలంటే మనం అప్లై చేసుకోవాలి. నేను అయ్యా నేను ఫలానా ఈ పనులు చేశాను, ఇది నేను సాధించాను, నేను అది చేశాను. తగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కోటేశ్వరరావు.
నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. కోటి మంచి వర్కరు, బాగా ఏ టైం అయినా, ఎట్ ఎనీ టైం టీవీలో అట్లనే ఏ టైంలో ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మాధవరావు గారు, thank you అండి, thank you.
ఏజెండా కూడా ఎంఈఓ గారికి ఎంఈఓ గారికి చేదోడు వాదోడుగా ఉంటూ మరి అన్ని కార్యక్రమాలు చేస్తూ మరి జిల్లాలో ఇంతవరకు నాకు తెలిసి కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకి మరి అవార్డు ఇవ్వడం అనేది లేదు. మరి ఈ సంవత్సరమే ఇచ్చినట్టు తెలుస్తుంది. అది కూడా గుంటూరు జిల్లా బాపట్ల జిల్లాలో ఇద్దరికి, మన బాపట్ల రెవెన్యూ డివిజన్ ఒకడు, చీరాల రెవెన్యూ డివిజన్ ఒకరికి ఇచ్చారని తెలుస్తుంది. మరి వాస్తవంగా కోటేశ్వరరావు పదహారు సంవత్సరాల నాడు మరి ఉద్యోగంలో చేరటం, అప్పుడు నాలుగు వేల ఐదు వందలకు చేరారు. ఇప్పుడు ఏదో ఇరవై మూడు వేలే వస్తుంది. మరి కాంట్రాక్ట్ ఉద్యోగం, మరి ఎప్పుడైనా ఎవరికైనా పర్మనెంట్ ఉద్యోగస్తులకి అవార్డు ఇస్తుంటారు మరి జిల్లా స్థాయి. మరి కోటేశ్వరరావు రావటం అందులో మా అందరికీ ఆప్తుడు.